Hello students, welcome back to our channel Koti Mee Seva. Postal GDS Dak సేవకు సంబంధించి నోటిఫికేషన్ రావడమే జరిగిందనమాట. గ్రామీణ డాక్ సేవకు సంబంధించి 2025లో అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో రిలీజ్ అవ్వక ముందే చాలామంది వచ్చేసిందని చెప్పేసి ఫేక్ వీడియోస్ పెడుతూ ఉన్నారు. సో అది చూసి చాలామంది కామెంట్స్ కూడా అడిగారు. సో ఇప్పుడు అఫీషియల్గా సైట్ అయితే రిలీజ్ అయిందనమాట. సో అఫీషియల్గా మనకి GDS నుంచే మనకి నోటిఫికేషన్ రిలీజ్ కావడమే జరిగింది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ని మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అండ్ ఫ్యూచర్లో అంటే 2-3 రోజుల్లో లేదా అప్లికేషన్ ప్రజెంట్ అయితే ఇంకా ఓపెన్ అవ్వలేదు, రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అవ్వలేదు. స్టార్ట్ అయిన వెంటనే నేను మీకు ఈ 2025లో ఆన్లైన్ అప్లికేషన్ ఎలా అప్లై చేయాలో ప్రాసెస్ వీడియో కూడా పెడతాను అనమాట. అవన్నీ మీరు మిస్ అవుద్దంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి అదనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక విషయంలోకి వస్తే మనకి రిజిస్ట్రేషన్ అనేవి మనకి ఆల్రెడీ స్టార్ట్ అయితే అయిపోయినాయి అనమాట నిన్నటి నుంచి. సో ఇంకా 2 రోజులు ఆగి మీరు అప్లికేషన్ పెట్టుకోవడం చాలా బెటర్. ఎందుకంటే సైట్లో ఏమైనా గ్లిచ్ ఉన్నా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అవన్నీ మీ మీద ఎఫెక్ట్ అవుతాయి. సో 2-3 డేస్ అయితే సైట్లో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ చేసి ఫుల్లీ అప్డేటెడ్గా సైట్ని రిలీజ్ చేస్తారు. అప్పుడు మీరు పెట్టుకోవడం చాలా మంచిది. సో మనకి అప్లికేషన్ అనేవి మనకి 10వ తారీఖు నుంచి మొదలైనవి మార్చి 3వ తారీఖు వరకు అప్లికేషన్ ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి వీళ్ళు అవకాశం కల్పించడం అయితే జరిగింది. ఒకవేళ మీరు అప్లికేషన్లో పొరపాటున ఏమైనా తప్పులు పెట్టినా కానీ వాటిని సరి చేసుకోవడానికి 6/3/25 నుంచి 8/3/25 వరకు అవకాశం ఇచ్చారు. అంటే 6వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు మార్చి మీరు ఆన్లైన్లో వచ్చిన తప్పులను సరి చేసుకోవడానికి వీళ్ళు అవకాశం కల్పించడం జరిగిందనమాట. ఇందులో మొత్తం మనకి 3 రకాల పోస్టులు అయితే రిలీజ్ చేశారు. ఒకటి BPM అనగా బ్రాంచ్ పోస్ట్ మాస్టరు, రెండోది ABPM అనగా అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టరు, మూడోది డాక్ సేవక్ అనమాట. ఈ 3 పోస్టులకు గాను ఆన్లైన్లో మీరు అప్లికేషన్ పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ BPMకి అయితే మనకి 12,000 దగ్గర నుంచి 29,380 రూపాయల వరకు శాలరీ రావడమే జరుగుతుంది. అదేవిధంగా ABPM dock Sevak అయితే 10,000 దగ్గర నుంచి 24,470 రూపాయల వరకు ఆన్లైన్లో మనకి శాలరీ అయితే రావడమే జరుగుతుందన్నమాట. ఏజ్ లిమిట్ కనుక చూస్తే మనకి మినిమం 18 ఇయర్స్ కంప్లీట్ చేసుకుని మ్యాక్సిమం 40 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళైతే దీనికి ఆన్లైన్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా SC ST వాళ్ళకి 5 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఇస్తారు. అంటే ఇంచుమించుగా 45 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. BC వాళ్ళకి 3 ఇయర్స్ ఇచ్చారు, అంటే 43 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా దీనికి ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవచ్చు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 10 ఇయర్స్ ఇచ్చారు, అంటే 50 ఇయర్స్ అనమాట. అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ విత్ OBC వాళ్ళకి 13 ఇయర్స్ ఇచ్చారు, అంటే 53 ఇయర్స్ అనమాట. అంటే డిజేబిలిటీలోనే SC ST వాళ్ళకి 15 ఇయర్స్ ఇచ్చారు, అప్రాక్సిమేట్గా 55 ఇయర్స్ ఉన్న వాళ్ళ వరకు ఆన్లైన్లో అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అని చెప్పేసి దాని అర్థం అండి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూస్తే కేవలం 10th class అయితే సరిపోతుంది అనమాట. 10th standard with passing marks in maths and English conducted by the resignation board and school అన్నాడు. సో ఏదో ఒక ఏ రిజిగ్నేషన్ బోర్డు, అది ఏ స్టేట్ వాళ్ళైనా సరే, ఏపీ వాళ్ళు, టీఎస్ వాళ్ళు ఎవరైనా సరే 10th class pass అయిన వాళ్ళందరూ కూడా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. మరి దీనికి జాబ్కి ఎలా ఇస్తారు అంటే రిజల్ట్స్ ఎగ్జామినేషన్స్ కానీ ఏముండవు, కేవలం 10thలో వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకుని మాత్రమే మనకి వీళ్ళు క్వాలిఫై చేయడం జరుగుతుంది. 10thలో ఎవరికి ఎక్కువ మార్క్స్ వస్తాయి అంటే అప్లై చేసిన క్యాండిడేట్స్లో ఎవరికి ఎక్కువ మార్క్స్ వస్తే వాళ్ళకి మాత్రమే ఈ నోటిఫికేషన్ ప్రకారం ఉద్యోగం ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అండ్ ఈ 10thతో పాటుగా మీకు కంప్యూటర్లో నాలెడ్జ్ ఉండాలి, సైక్లింగ్ చేయడం కూడా తెలియాలి అని చెప్పేసి వీళ్ళు చెప్పడమే జరిగిందనమాట.
అండ్ అదేవిధంగా కనుక దీన్ని ఎలా అప్లై చేయాలంటే కంప్లీట్గా ఇది ఆన్లైన్ మోడే, ఆఫ్లైన్ అయితే కాదు. సో కొంతమంది కొన్ని వెబ్సైట్లో చూసి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని ఇది ఆఫ్లైన్ మోడ్ అనుకుంటారు, కాదు, ఇది కంప్లీట్లీ ఆన్లైన్ మోడ్ అనమాట. ఆన్లైన్లో మాత్రమే ఇది అప్లై చేసుకోవాలి. సెలక్షన్ క్రైటీరియా కూడా మనకి based high level marks base చేసినది ఇస్తారనమాట. సో ఎవరికైతే ఎక్కువ మార్క్స్ వచ్చాయో దాన్ని బేస్ చేసినది ఇస్తారు, కానీ ఎలాంటి ఎగ్జామినేషన్స్ కానీ ఎలాంటి లాటరీ సిస్టమ్స్ ఇలాంటివి ఏమి ఉండవు అనమాట. సో ఎవరికైతే ఎక్కువ మార్క్స్ ఉన్నాయో అప్లై చేసిన వాళ్ళలో వాళ్ళకి మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది. గ్రేడ్స్ పాయింట్స్ అదేవిధంగా పాయింట్స్ వైజ్గా కూడా వీళ్ళు మెన్షన్ చేయడమే జరుగుతుంది అనమాట. అండ్ ఏమేమి డాక్యుమెంట్స్ మీకు రిక్వైర్మెంట్ అవుతాయి అప్లికేషన్ పెట్టేటప్పుడు అంటే 10th class marks memo ఒకటి కావాల్సి ఉంటుంది, ఐడెంటిటీ ప్రూఫ్ కింద ఆధార్ కార్డ్ కావాల్సి ఉంటుంది, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళైతే క్యాస్ట్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది, ఈడబ్ల్యూఎస్ కోటా ఏమైనా మీకుంటే ఆ సర్టిఫికేట్ ఒకటి కావాల్సి ఉంటుంది. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కింద 10th class marks memo సరిపోద్ది, లేదా బర్త్ సర్టిఫికేట్ అయినా సరిపోద్ది అనమాట. సో ఈ డాక్యుమెంట్స్ ఉంటే మీరు ఈజీగా ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇదిగా ఈ వీడియో అయితే, సో నోటిఫికేషన్ వీడియో అయితే. అండ్ నేను మీకు మ్యాక్సిమం కుదిరినంత త్వరగా how to apply video ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో కూడా ఒక వీడియో చేసి ఉంచుతాను. అవి మీరు మిస్ అవ్వద్దంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దాంతోపాటుగా డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. దాని ద్వారా మేము ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వెంటనే వచ్చి చేరుతుంది.